అందరికీ నమస్కారం. స్వామి వివేకానంద చికాగోలో బ్రహ్మాండమైనటువంటి ప్రపంచంలో అన్ని మతాల వారిని ఆనందింపజేసి తన యొక్క వాగ్ధాటితో ముగ్ధులను చేసిన తదుపరి తనకి మంచి నివాసాన్ని ఇచ్చారు, రెస్ట్ తీసుకోమని. అది చూస్తే లోపలికి వెళ్తే స్వామి లోపలికి వెళ్ళడంతో హంసతూలికా తల్పాలు, పట్టు పీతాంబరాలు, కింద తివాచీలు, అద్భుతంగా ఉంది. మరి అటువంటి ఆ వసతి గృహాన్ని చూసి ఆయన నిశ్చేష్టుడైపోయి నేల మీద పడుకున్నాడు. పడుకొని కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు. అక్కడున్న పరిచారకుడు బాయ్ వచ్చి, స్వామి మేము మీకు ఏం లోపం చేశాము, ఎందుకు మీకు కన్నీరు వస్తుంది అని చెప్పేసి అడిగారు. అప్పుడు స్వామి చెప్పినటువంటి మాటలు, బాబు ఈ అమెరికన్లు ఇంతటి సుఖ సంపదలతో తులతూగుతూ ఉన్నారు, నా భారతీయులు, నా సోదర భారతీయులు ఈ స్థితికి ఎప్పటికి చేరుకుంటారు అని నా కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతూ ఉన్నాయి అని చెప్పాడు. అది స్వామి నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి దేశభక్తి. మరి అటువంటి దేశభక్తి కలిగిన వాడు కాబట్టే ప్రపంచమంతా జేజేలు పలుకుతోంది స్వామి వివేకానందకు.